అందరికీ నమస్కారం. rana hammir singh ఆక్రమణదారుల నుండి మేవార్ను తిరిగి గెలుచుకున్నారు. ఢిల్లీ సుల్తానేట్కి చెందిన ఖిల్జీ వారసుడు మొహమ్మద్ బిన్ తుగ్లక్ను rana hammir singh ఎలా ఓడించారు? భారతదేశంలో వితంతు పునర్వివాహ పద్ధతిని తిరిగి ప్రవేశపెట్టింది, దానికోసం పోరాడింది ఎవరు అంటే టక్కున మనకి గుర్తొచ్చే పేర్లు ఈశ్వరచంద్ర విద్యాసాగర్, రాజా రామ్మోహన్ రాయ్, ఇలా మనకి పేర్లు గుర్తొస్తాయి. కానీ ఈ వీడియో చూస్తే మీ అభిప్రాయం మారుతుంది. ఈ మొహమ్మద్ బిన్ తుగ్లక్ ఖచ్చితంగా అల్లావుద్దీన్ ఖిల్జీకి ప్రతిరూపం అని చెప్పొచ్చు. ఈ వీడియో పూర్తిగా చూస్తే ఆ విషయం మీకు కూడా అర్థమవుతుంది. కామన్ ఎరా వెయ్యి సంవత్సరంలో మొదట మొహమ్మద్ గజనీతో మొదలు పెడితే భారతదేశంపై టర్కీ దండయాత్రలు గజని వెయ్యిన్ని ఇరవై ఐదులో సోమనాథ్ ఆలయాన్ని కొల్లగొట్టి దాని సంపదను దోచుకున్నాడు. దాని తరువాత అనేక మంది ఇతర టర్కిష్ ఆక్రమణదారులు భారత్పై దండెత్తారు. మరియు పన్నెండు వేల ఆరులో ఢిల్లీ సుల్తానేట్ ఏర్పడడంతో భారతదేశం యొక్క ఉత్తర భాగం మొత్తం వారి పరిపాలనలోకి వెళ్ళిపోయింది. సుల్తాన్లను మన దేశంలో గొప్పగా కీర్తించారు. కానీ కీర్తించబడనిది రాజపుత్లు మరియు వారి సంతానం. వారు చేసిన ప్రతిఘటనలు దాదాపు ప్రతి దండయాత్రలో భారతదేశం యొక్క నార్త్ వెస్ట్రన్ ప్రాంతంలో లెక్కలేనన్ని దండయాత్రలను ధైర్యంగా తిప్పికొట్టిన మొదటి యోధులు రాజపుత్లు. భారతదేశ చరిత్రలో అలాంటి గొప్ప రాజపుత్లలో ఒకరు గురించి ఈరోజు తెలుసుకుందాం. ఢిల్లీ సుల్తానేట్ సుల్తాన్ తుగ్లక్ను ఘోరంగా ఓడించి రాజపుత్రుల గౌరవమైన చిత్తోర్గఢ్ కోటను తిరిగి స్వాధీనం చేసుకున్న rana hammir singh sisodia గురించి ఈరోజు వీడియో. పన్నెండు వేల ఆరులో కుతుబుద్దీన్ ఐబక్ ఉత్తర భారతదేశం ఢిల్లీపై తన పాలనను స్థాపించగలిగాడు. ఇతను మొదట సుల్తానేట్ అని చెప్పొచ్చు. ఖిల్జీ రాజవంశం జలాలుద్దీన్ ఖిల్జీచే స్థాపించబడింది. ఖిల్జీ రాజవంశం యొక్క అత్యంత ముఖ్యమైన పాలకుడు అల్లావుద్దీన్ ఖిల్జీ. ఇతను అనేక దండయాత్రలు చేసి రాజ్య విస్తరణ చేశాడు. పదమూడు వందల మూడులో అతను రాజపుత్ల బలమైన ఆయువు పట్టు అయిన చిత్తోడ్గఢ్పై దాడి చేసి దాని చుట్టూను దాని చుట్టూ ఉన్న ప్రదేశాలను కూడా ముట్టడించాడు. ఆ సమయంలో రావల్ రతన్ సింగ్ చిత్తోడ్గఢ్కు రాజు. పదమూడు వందల మూడు ఆగస్టు ఇరవై ఆరున అల్లావుద్దీన్ ఖిల్జీ చిత్తోడ్ను స్వాధీనం చేసుకున్నాడు, కొల్లగొట్టాడు. అనాగరిక ఇస్లామిక్ ఆక్రమణదారుల నుండి తమను తాము కాపాడుకోవడం కోసం ఆ రోజు రాణి పద్మావతి మరియు ఇతర మహిళలు జౌహర్ చేశారు, అంటే ఆత్మార్పణ చేసుకున్నారు. ఇదే భారత్లో మొదటి జౌహర్ అనేసి అంటారు. యుద్ధ సమయంలో అజయ్ సింగ్ ఒకటి నుండి రెండు సంవత్సరాల వయసు ఉన్న హమీర్ సింగ్ను కేల్వారాకు తీసుకువెళ్ళిపోయారు. ఇతను రావల్ రతన్ సింగ్ యొక్క బంధువు అయిన లక్ష్మణ్ సింగ్ కుమారుడు, అంటే hammir singh యొక్క మేనమామ. హమీర్ సింగ్ను క్షేమంగా అక్కడ నుండి తప్పించి పెంచి పెద్ద చేశారు.
కాబోయే రాజు ఈ హమీర్ సింగ్. రావల్ రతన్ హమీర్ సింగ్లు బప్పా రావల్ గారి వంశస్థులు. బప్పా రావల్ గారి గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వీడియో చూడండి. అజయ్ సింగ్ హమీర్ సింగ్కి రాజ్పుత్ యుద్ధ శైలిలో అన్ని శిక్షణలు ఇప్పించారు. అదే సమయంలో అజయ్ సింగ్ ఢిల్లీ సుల్తానేట్లతో గెరిల్లా యుద్ధంలో పద్ధతుల్లో యుద్ధాలు చేస్తున్నారు. పదమూడు వందల ఇరవైలో అజయ్ సింగ్ మరణించిన తర్వాత హమీర్ సింగ్ మేవార్కు పాలకుడయ్యారు. ఆ సమయంలో గ్రామాలను దోచుకోవడం, అమాయక ప్రజల సంపదను దోచుకోవడంలో ప్రసిద్ధి చెందినవాడు ముంజా బచేలాను చంపిన తరువాత కాంతాలియా ప్రజలు రాజా హమీర్ సింగ్ను గౌరవించడం మొదలుపెట్టారు. అదే సమయంలో అల్లావుద్దీన్ ఖిల్జీ యొక్క మద్దతుదారుడు అయిన మాల్దియో ఇతను కొత్తగా ఏర్పడిన తుగ్లక్ ఢిల్లీ సుల్తానేట్లో మేవార్ వరకు పరిపాలిస్తూ ఉన్నాడు. ఇతనికి హమీర్ సింగ్ ఎదుగుదల తనకి కంటిగిప్పుగా తయారైంది. తన సింహాసనం గురించి ఆందోళన చెందసాగాడు. ఇతనికి ఒక వితంతువు కుమార్తె కూడా ఉన్నారు. ఆమె పేరు సాంగారి. ఈ వితంతువు కూతురికి మళ్ళీ పెళ్లి చేయాలనేసి ఈమె వివాహ ప్రతిపాదనను హమ్మీర్ సింగ్కి పంపాలని నిర్ణయించుకున్నాడు. అంటే ఆ కాలంలో వితంతువును పెళ్లి చేసుకోవడం అంటే బలహీనమైన పాలకుడికి గుర్తుగా అనుకునేవాళ్ళు. ఈ హమ్మీర్ సింగ్ని తన బానిసగా చేసుకోవచ్చు అని ప్లాన్ వేశారు. కానీ ఈ ప్రతిపాదనను హమీర్ సింగ్ ధైర్యంగా అంగీకరించారు. ఈ విషయ ఈ వివాహం తరువాత హమీర్ సింగ్ తన పూర్వీకుల భూమి అయిన చిత్తోడ్గఢ్ను స్వాధీనం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. వివాహం అయిన వెంటనే పదమూడు వందల ఇరవై ఆరులో హమీర్ సింగ్ మేవార్ సింహాసనాన్ని అధిష్ఠించారు. అప్పుడే అతనికి రాణా అనే బిరుదు కూడా వచ్చింది. రాణా అనే బిరుదును స్వీకరించిన మొదటి వ్యక్తి హమీర్ సింగ్ అనే చెబుతారు. ఇక ఇంకొక పక్క చూస్తే పదమూడు వందల ఇరవైలో చివరి ఖిల్జీ పాలకుడు ఖుస్రో ఖాన్ను చంపిన తర్వాత జియాజుద్దీన్ తుగ్లక్ స్థాపించిన కొత్తగా ఏర్పడిన తుగ్లక్ రాజవంశం అధికారంలోకి వచ్చింది మరియు ఢిల్లీలోని అత్యంత శక్తివంతమైన సుల్తానేట్లో ఒకటిగా ఏర్పడింది. మొహమ్మద్ బిన్ తుగ్లక్ తన తండ్రి గియాసుద్దీన్ను చంపి సింహాసనాన్ని అధిష్ఠించాడు. మొహమ్మద్ బిన్ తుగ్లక్ను తెలివైన మూర్ఖుడు అని కూడా అంటారు. ఇతను పదమూడు వందల ఇరవై ఐదులో ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించాడు. తరువాత తుగ్లక్ ముస్లిమేతరులపై, ముఖ్యంగా హిందువులపై భారీగా పన్నులు వేశాడు. ఆయన పాలనలోనే చాలామంది రైతులు వ్యవసాయాన్ని వదిలేశారు అని కూడా చరిత్రలో చెబుతారు. పన్నులు చెల్లించలేని వారిని ఉరితీయడం అనేది అతని పాలనలో సర్వసాధారణమైన విషయం. ఇప్పుడే మీకు అర్థమై ఉంటుందనుకుంటున్నాను, అల్లావుద్దీన్ ఖిల్జీ మొహమ్మద్ బిన్ ఖిల్జీకి సరి సమానంగా ఉంటాడు అనేసి. అంతేకాదు, చెప్పాను కదా, అల్లావుద్దీన్ ఖిల్జీ లాగే చాలా ప్రపంచాన్ని జయించాలి, పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించాలి అని కలలు కనేవాడు. అదే సమయంలో రాజా మాల్డియో కుమారుడు రాజస్థాన్పై దండెత్తడానికి మొహమ్మద్ బిన్ తుగ్లక్ను ఆహ్వానించాడు. మొహమ్మద్ బిన్ తుగ్లక్ యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇతను భారీ రాజ్యానికి సుల్తాన్ అయినందువల్ల సైన్యం చాలా పెద్దదిగానే ఉంది. rana hammir singh సైన్యం చాలా చిన్నదిగా ఉంది. hammir singh సైన్యం కంటే మొహమ్మద్ బిన్ తుగ్లక్ సైన్యం దాదాపు నాలుగు రెట్లు ఎక్కువ. అందువల్ల తుగ్లక్ గెలుపు తనదే అనే అతి విశ్వాసంతో ఉన్నాడు. మరోవైపు రాణా హమీర్ది చాలా చిన్న సైన్యం, కానీ హమీర్ గొప్ప వ్యూహకర్త. అతను అదే ఆరావళి కొండలలో యుద్ధభూమి గురించి తెలుసుకుని శత్రువులపై గెరిల్లా వ్యూహాలను అమలు చేశాడు. నీమోచాలోని సింగోలి ప్రాంతం వద్ద మొహమ్మద్ బిన్ తుగ్లక్ రాణా హమీర్ సింగ్ల సైన్యాలు ఢీకొన్నాయి. దండయాత్రకు వచ్చిన శత్రువులను చుట్టముట్టగలిగారు. తన మిత్రులు చర్సన్ను గెరిల్లా పద్ధతిలో దాడులు చేయాలనేసి ఆదేశించారు. రాజపుత్ల చిన్న చిన్న సమూహాల దాడులతో మొహమ్మద్ బిన్ తుగ్లక్ సైన్యం చిన్నాభిన్నమైంది. ఈ విధమైన దాడుల వల్ల సుల్తాన్ సైన్యాన్ని నాశనం చేయడమే కాకుండా వారి మనోధైర్యాన్ని కూడా చెదరగొట్టారు రాజపుత్లు. అంతేకాకుండా అక్కడికి దగ్గరలో ఉన్న గ్రామాలను కూడా ఖాళీ చేయించారు. గుర్రాలకి గడ్డి దొరకకుండా చేశారు. బావులలో ఉన్న నీళ్లు నీళ్లు ఉండే అన్ని ప్రదేశాలలో కూడా విషం కలిపారు. ఈ సుల్తాన్లను నీళ్లు దొరకకుండా చేశారు. సుల్తాన్లకు ఈ భా ఈ భూభాగంపై అంతగా వాళ్ళకి అవగాహన లేదు కనుక వాళ్ళు ఆ ట్రాప్లో పడ్డారు. దాంతో అపార నష్టాన్ని మూటగట్టుకున్నారు. ఈ రాజపుత్లు ఎత్తైన కొండలు గోడలను అడ్డు పెట్టుకుని యుద్ధాలు చేయగలుగురు, నేరుగా యుద్ధాలు చేయలేరు అనుకున్నాడు మొహమ్మద్ బిన్ తుగ్లక్. కానీ చివరలో rana hammir singh అశ్విక దళం ద్వారా ఎదురుగా యుద్ధభూమికి చేరారు. ఇది రాజపుత్ల ప్రధాన ఎత్తుగడ. అంటే మొదట సైన్యాన్ని చిత్తు చేయడం, ఆకలి దాహాలకు అలమటించేలాగా చేయడం, తరువాత యుద్ధభూమికి చేరడం. ఈ వ్యూహాలతో సుల్తాన్ సైన్యం అప్పటికే బలహీనపడి ఆకలిలో ఉన్న సైన్యం నిర్ణయాత్మకంగా ఓడిపోయింది. అయితే సుల్తాన్కు యుద్ధంలో జరిగిన అవమానంతో సరిపెట్టలేదు rana hammir singh. అసలు ట్విస్ట్ ఇక్కడే ఇచ్చారు. మొహమ్మద్ బిన్ తుగ్లక్ను మూడు నెలల పాటు ఖైదీగా ఉంచారు. తరువాత తుగ్లక్ వేడుకోవడంతో ఆ వేడుకలను సరే అని ఒప్పుకున్నారు. rana hammir singh ఎందుకు ఒప్పుకున్నారు అంటే అందుకోసం, అంటే తుగ్లక్ను వదిలేదానికోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి అన్నారు. కొంతమంది ఈ మొత్తం ఇంకా చాలా ఎక్కువే అని కూడా చెబుతుంటారు. అంతేకాదు, ఢిల్లీ సుల్తానేట్ నుండి మేవార్ను స్వతంత్రంగా ఉంటుంది అని సుల్తాన్ రాతపూర్వకంగా ఇవ్వవలసి వచ్చింది. అందులో ఐదు లక్షల టంకాలు, రణతంబోర్, నాగోర్ మరియు శివపురి ప్రాంతం కూడా మేవార్కు తిరిగి ఇవ్వబడింది అని రాశారు. ఇక జీవితంలో rana hammir singh వైపు కన్నెత్తి కూడా చూడలేదు తుగ్లక్. rana hammir singh ఆధ్వర్యంలో హిందూ పునర్జీవానికి పునాది వేయబడింది మరియు రాజపుత్ల యొక్క గొప్పతనం తరువాత శతాబ్దాల పాటు వారి పూర్వీకులు ఇస్లామిక్ ఆక్రమణదారులతో పోరాడుతూనే ఉన్నారు.
వారిలో గ్రేట్ రాణా సంగా, మహారాణా ప్రతాప్ సింగ్ లాంటి వారి వాళ్ళ వారసులు. ఇది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. మీకేమనిపించిందో ఖచ్చితంగా కమెంట్స్లో రాయండి. రాణా సంగా గారి గురించి, మహారాణా ప్రతాప్ గారి గురించి, పృథ్వీరాజ్ చౌహాన్ గారి గురించి, వీళ్ళందరి గురించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. చాలా గొప్ప గొప్ప వ్యక్తుల గురించి మాత్రమే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. చూసేదానికి ట్రై చేయండి. మీ ఒపీనియన్ ఏంటి అని కమెంట్స్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఉంటే అది కూడా కమెంట్స్లో మెన్షన్ చేయండి. దాని గురించి కూడా నేను వీడియో చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నేను పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నానని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తాను ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.